Hi friends, welcome back to our channel. So ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు, అలాగే మనకు టైం ఉండదు కదండి ఒకే ఒక్కోసారి. సో అలాంటప్పుడు ఈ రెసిపీ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, ఓకేనా? సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి ముందుగా కడాయి పెట్టేసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. మీరు చాపర్ ఉంటే చాపర్లో కూడా కట్ చేయొచ్చు. సో ఇక్కడ చూసారా, ఇలా హాఫ్ కేజీ వరకు కట్ చేసుకొని వీటిని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఒక్కోసారి అవుతుంది కదండి, ఇంట్లో కూరగాయలు ఉండవు, లేదంటే టైం ఉండదన్నమాట. స్పెషల్లీ టైం లేనప్పుడు రైస్ ఈజీగా రైస్ చేసేసి రైస్లో చాలా బాగుంటుందండి, కడుపు నిండా తినేస్తారనమాట. సో రైస్లో అయితే డెఫినెట్గా చాలా చాలా బాగుంటుంది. రోటీలో చపాతీలో కన్నా రైస్లో చాలా బాగుంటుంది, ఓకేనా? సో క్విక్గా రైస్ చేసేసి అందులో ఇలాంటిది ఒకటి చేసి పెడితే చాలు. ఇంకా సైడ్ డిష్లు అవి ఇవి ఏం అవసరం లేదు. ఇందులో దాలు అవి కూడా, పప్పు అది కూడా అవసరం లేదనమాట. జస్ట్ దీంతోనే రైస్ మొత్తం కంప్లీట్ చేసేస్తారు. సో ఇక్కడ చూసారా, ఇలా ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టాను కదా, అందుకని ఇలా అన్నీ విడదీస్తున్నాను అనమాట. ఇలా విడదీస్తే అన్నీ ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి. సో ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఫ్లేమ్ని నేనైతే హైలోనే పెట్టాను ఇంకా, అందుకని ఇలా బాగా వీటిని అన్నిటిని విడదీసి బాగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే కొన్ని పచ్చిగా కొన్ని ఫ్రై అయిపోయి ఉంటాయి. అలా కాకుండా మనం దీన్ని మ్యాష్ చేసినట్టు చేస్తూ మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకుంటే అన్నీ ఈక్వల్గా అయితే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు రుచికి సరిపడినంత యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయండి. ఆనియన్స్ ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా, బట్ ఫ్రై అయిన తర్వాత అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. క్వాంటిటీ తక్కువ అయిపోతుంది. ఇప్పుడే మీరు ఉప్పు ఎక్కువ వేసుకుంటే ఆ తర్వాత లాస్ట్కి రెసిపీ కంప్లీట్ అయిన తర్వాత ఉప్పు ఎక్కువ అయిపోతుంది. అందుకని హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఉప్పు పసుపు వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో అన్నీ ఇలా విడదీస్తూ విడదీస్తూ అన్నీ ఇలా మ్యాష్ చేసినట్టు చేస్తూ, అంటే మరీ మెత్తగా మ్యాష్ చేసేయకూడదండి. సో ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత మీరు ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లిడ్ పెట్టేసేయండి. లిడ్ పెట్టేసి మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. సో అన్నీ ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసి కడాయిలో ప్లేట్ పెట్టేయాలి. ప్లేట్ పెట్టేసి మధ్య మధ్యలో తీసి మిక్స్ చేస్తూ ఉండాలి.
సో ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేయాలి ప్లేట్. కానీ మధ్య మధ్యలో ప్లేట్ తీయండి, తీసి మిక్స్ చేయండి, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇలా ప్లేట్ ఎందుకు పెట్టాలంటే అవి లోపల నుంచి సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. అందుకని ప్లేట్ పెట్టేసి మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం పొడి యాడ్ చేసుకోవాలి. సో ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకుని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో అప్పుడే తెలిసిపోతుందండి, వీడియోలో అంతగా కనపడడం లేదు ఫ్రై అయినట్టు, బట్ లైవ్లో అయితే తెలిసిపోతుందన్నమాట మీకు. నా కారం మీ ఇష్టం అండి, స్పైసీగా తింటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా బాగా ఒక రెండు నిమిషాలు టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో బాయిల్ చేసి పెట్టుకున్నానండి ఎగ్స్ ముందుగానే. సో ఇలా బాయిల్ చేసి పెట్టుకొని హాఫ్ హాఫ్ ఎగ్ మీరు కావాలంటే కట్ చేసుకోండి, లేదంటే అలాగే అయినా వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ కట్ చేసి హాఫ్ హాఫ్గా వేస్తున్నాను. సో ఇలా వేసుకొని లోపల ఉన్న అది యోల్క్ ఉంది కదా, అది బయట పోకుండా అంటే బయట రాకుండా మిక్స్ చేసుకోవాలి స్లోగా. మీరు కావాలంటే ముందు ఎగ్స్ ఫ్రై చేసుకోవచ్చు ఆయిల్లో, బట్ నేను ఇక్కడ డైరెక్ట్గానే వేస్తున్నాను. లో ఫ్లేమ్లో ఇలా బాగా ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పెట్టేయాలి ప్లేట్ పెట్టేసి. అంతే, చాలా ఈజీగా రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఓకేనా? సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నా కింద కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. సో చూసారు కదా, చాలా ఈజీ అండ్ క్విక్ రెసిపీ. నచ్చితే లైక్ చేయండి.